Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి డాంబర్ road bit, village to village running road bit, BT road bit 5 ఎకరాల 24 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. కంప్లీట్గా చూసిన తర్వాతనే కాంటాక్ట్ కానీ మెసేజ్ కానీ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ వచ్చేసి డాంబర్ రోడ్ బిట్టు 5 ఎకరాల 24 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Pasnoor Village, Nampally Mandal, Devarakonda Division, Nalgonda District వస్తుంది ఫ్రెండ్స్. ఇది డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అనమాట. చూస్తున్నారుగా, స్టార్టింగ్లో చిన్న బండ అయితే ఉంటుంది. అది కూడా ఎంత అంటే కొంచెం ఒక గుంట 2 గుంటల అంతా కూడా ఉండదు. ఇది ఎంట్రన్స్లో ఉంటుంది. కిందికి దిగగానే పొలము. మనకు బీటీ రోడ్కి రోడ్ ఫేసింగ్ చూసుకుంటే కూడా దాదాపు 200 వరకు రోడ్ ఫేసింగ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కంప్లీట్గా ప్యూర్ రెడ్ సాయిల్. ఇది మనకు డిస్టెన్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి 95 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 63 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 35 కిలోమీటర్లు, చింతపల్లి సాయిబాబా టెంపుల్ దగ్గర నుంచి 22 కిలోమీటర్లు. అలాగే మనకు Nagarjuna Sagar highway main road నుంచి అంటే వెంకటంపేట గేట్ నుంచి ఒక 11 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ప్రజెంట్ ఈ ల్యాండ్లో పత్తి చేను వేశారు, చూస్తున్నారు కదా మీరు. దీంట్లో వాటర్ ఏం లేవు ఫ్రెండ్స్, అంటే బోర్ ఏం లేదు. బోర్ ఉంటే వాటర్ ఉంటే ఇంకా పంట బాగా పండుతుంది, రెడ్ సాయిల్ కాబట్టి. వెనుక మనకు చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు బార్డర్ అనమాట. చుట్టూ కనిపించే చెట్లు ఇవన్నీ బార్డరు. దీని ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్ ప్రైజు 45 లక్షలు చెప్తున్నారు ఒక ఎకరానికి. నెగోషియబుల్ అనేది ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అనేది ఏమి ఉండదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. Only site visiting, owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి, ఓకేనా. టోటల్గా BT Road Bit 5 ఎకరాల 24 గుంటలు, ఒక ఎకరం 45 లక్షలు, ఓకేనా. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.